హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మాత్రం కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసాను. కానీ చేపలైతే ఎవరికి ఏమీ పడతలేదని చెప్పి విన్నాను. అందుకే నేను ఏమి కెమెరా కానీ స్టాండ్ కానీ తీసుకొని రాలేదు. బుట్టలన్నీ బయటపడ్డాయన్నమాట. ఆ బుట్టలన్నీ లోపల పెడదామని అయితే వచ్చేసాను. కానీ తీరా చూస్తే ఆ బుట్టల్లో అయితే కొన్ని చేపలు అయితే ఉన్నాయన్నమాట. చేపలు ఉన్నాయి, చేపలు పడతాయి అని అనుకోలేదు నేను. చేపలు పడతాయి అనుకున్నట్లయితే నేను అసలు కెమెరా స్టాండ్ తెచ్చుకొని చక్కగా అసలు మీకు ఎలాంటి చేపలు పడ్డాయి ఏంటి అనేది చూపించేవాడినే. కానీ చూద్దాం, గత వీడియోల్లో నా ఛానల్లో కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు బుట్టల్లో, కృష్ణానదిలో బుట్టలు పెట్టినప్పుడు ఆ బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో మీకు చూపించాను. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, చూద్దాం. ఇదైతే మనం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణా నది దగ్గర అయితే ఉన్నాం అనమాట. అయితే కానీ ఈరోజు అయితే కొన్ని బుట్టల్లో కొన్ని చేపలు అయితే పడ్డాయి. ఆ చేపలు ఏమేమి చేపలు పడ్డాయో చూపిస్తాను. ఇదే మన పడవ. ఈ పడవ వేసుకుని అయితే మనం వెళ్ళిపోతాం. గత వీడియోలో అయితే మీరు చూస్తారు చాలా క్లారిటీగా. అయితే కొన్ని ఈరోజు అయితే కొన్ని జల్ల చేపలు, గురక చేపలు, ఒక వాలిగ చేప కూడా పడ్డది. అసలు జల్ల చేపలు బుట్టల్లో పడటం చాలా అరుదు, అసలు సామాన్యంగా పడవు, కానీ పడుతున్నాయి అనమాట మనకి చాలాసార్లు. ఇది ఒక్కసారే కాదు, జల్ల చేపలు బుట్టల్లో మనకి పడటం ఇది ఒక్కసారి ఇప్పుడే కాదు, కొత్త చాలా చాలా సార్లు మనకి బుట్టల్లో పడ్డాయి. ఎందుకంటే పెద్ద పెద్ద జల్ల చేపలు కూడా పడ్డాయి. సుమారుగా కేజీ కాసుకొని కేజీ పైన ఉంటాయి. కానీ అసలు మామూలు టేస్ట్గా ఉండవు. కొన్ని గురక చేపలు పడ్డాయి. ఇక్కడైతే ఒక వాలక చేప కూడా పడ్డది. ఈ వాలక చేప అయితే మాత్రం అసలు బుట్టలో పడిన తర్వాత గుద్దుకొని, ఐరన్ బుట్టకు గుద్దుకొని గుద్దుకొని దీని మూతంతా పళ్ళు కళ్ళు మొత్తం బాగొట్టుకుంది. అసలు చాలా అంత తప్పించుకొని పోవడానికి, కానీ తప్పించుకోలేకపోయింది. కొన్ని గురక చేపలు అయితే పడ్డాయి. కొన్ని జల్ల చేపలు వచ్చేసి 1, 2, 3, 4, 4 జల్లలు పడ్డాయి. చూద్దాం, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే గత కాలంలో తీసిన వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. గురక చేపలు మాత్రం కొన్నే పడ్డాయి ఈరోజు. అసలు చేపలు పడవలే అనుకుని చెప్పేసి నేను అసలు వీడియో అయితే నేను స్టార్ట్ చేయలేదు. గురక చేపలు కూడా పెద్ద పెద్దగా పడ్డాయి. అన్నీ అసలు ముళ్ళులు అసలు ఏం లేదు, కత్తులు ఉన్నట్టే ఉంటాయి. ముళ్ళులు చాలా షార్ప్గా ఉంటాయి. గుచ్చుకున్నాయి అంటే మాత్రం అసలు 2 రోజుల వరకు నొప్పి కూడా తగ్గదు, అంత ఇదిగా ఉంటాయి అన్నమాట. అన్ని జల్ల చేపలు. జల్ల చేపలు అసలు బుట్టలోకి ఎందుకు ఎక్కుతున్నాయి అంటే గురక చేపలు అయితే ఎక్కుతాయి అనమాట బుట్టల్లోకి. మ్యాక్సిమం అన్ని ఎక్కువ గురక చేపలు ఎక్కుతాయి. కానీ ఆ గురక చేపలు తినటానికి జల్ల చేపలు, వాలిగి చేపలు, కొరమేని చేపలు, పూమేని చేపలు ఇవన్నీ ఎక్కుతాయి అనమాట. అయితే అప్పుడప్పుడు ఒక్కోసారి బొచ్చు చేపలు కూడా ఎక్కుతూ ఉంటాయి బుట్టల్లోకి. కానీ ఈరోజు మనకి కొరమేని చేపలు కానీ లేకపోతే బొచ్చు చేపలు కానీ ఏం పడలేదు.
జల్ల చేపలు, వాలిగ చేప, అలాగే గురక చేప అయితే పడింది. చూద్దాం, చూస్తూనే ఉండండి. డైలీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు వస్తూ ఉన్నాయి. గత వీడియోల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. అసలు కృష్ణానదిలో బుట్టల్లో పడేటప్పుడు బుట్టల్లో నుంచి ఆ చేపలు తీసిన వీడియోలు చాలా చాలా ఉన్నాయి. గత వీడియోలు అయితే చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, ఇదంతా చూస్తున్నారు మీరంతా కృష్ణానది. ఇది పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానది అనమాట. ఇది బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానది దగ్గర అయితే మనం ఉన్నాం. చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే రాబోయే రోజుల్లో రాబోతున్నాయి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. లైట్గా గాలి తోలుతుంది.